ఒక మూడు నాలుగు బండ్లలో వచ్చి సడన్గా ఇక్కడ టపాసులు పేల్చి మా వాళ్ళు అడిగారు, ఏ బాబు ఎవర్రా మీరు, మీరు ఎందుకు ఇక్కడ టపాసులు పేలుస్తున్నారంటే, మా అన్న సుధీర్ అన్నకి టికెట్ వచ్చింది, మేము సంబరాలు చేసుకోవడానికి ఇక్కడ టపాసులు పేలుస్తున్నాం అన్నారు. సుధీర్ అన్నకి టికెట్ వస్తే ఇక్కడ ఎందుకు రా పేలుస్తున్నారంటే, మా వాళ్ళని మహిళలు మా వాళ్ళందరినీ లంబూతులు తిడుతూ, ఇంకా చెప్పలేని బూతులు తిడుతూ, అరే మిమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకుంటా ఫేసులు, మా అన్న రేపు గెలిస్తే మీ అందరినీ చంపేస్తామని బెదిరిస్తే ఊరుకుంటారా అండి మా వాళ్ళు? పని నాలుగు తన్ని పోలీసులకు అప్పచెప్పారు, ఫోన్ చేసి హండ్రెడ్కి డయల్ చేసి. ఈయన చెప్పాడు అతనికి టీడీపీకి సంబంధం లేదు అని. ఆ పోలీసులకు అప్పచెప్తే సుధీర్ రెడ్డి గారి పిఆర్ఓ అంట ఎవరో ఒక అతను, సమ్ రెడ్డి నాకు తెలీదు, అతను వచ్చి కేసు వద్దండి ఏమొద్దండి, పాపం వాడు చిన్నపిల్లోడు వదిలేయండి అని మా వాళ్ళని ప్రాధేయపడితే మేము అసలు వదిలేమన్నాం. వాళ్ళ రాక్షస ఆనందం వదిలేయండి రా, మనం బాధలో ఉన్నాం పోతే పోనీ, మీరు చుట్టుపక్కల అందరిని అడగండి, ఇక్కడ అందరూ చూస్తున్నారు. మేము ఇచ్చిన విజువల్ కూడా సీసీటీవీ ఫుటేజ్, మా ఇంట్లో సీసీటీవీ ఫుటేజ్. అదే నేను అడుగుతున్నా సుధీర్ రెడ్డి గారిని, పొత్తులో భాగంగా ఇక్కడ మాకు టికెట్ వచ్చి మీకు రాకుండా ఉంటే మా వాళ్ళు వచ్చి ఊరందూరులో మీ ఇంటి ముందర టపాసులు, మీ గేటు ముందర టపాసులు పెడితే మీరు ముద్దు పెట్టి పంపించుంటారా? మా వాళ్ళు పద్ధతిగా పోలీసులకు అప్పచెప్తే మీ పిఆర్ఓ వచ్చి అడిగాడని వదిలేండి రా బాబు పోతే పోని, వాళ్ళ కర్మతో వాళ్ళు పోతారని. ఏదో అతను ఏదో చెప్పాడు, ఎవరో అతను మా పార్టీకి సంబంధం లేదు, వాళ్ళ అత్త వాళ్ళ ఇల్లు ఎవరికో ఎవరికో పిల్లోడు అత్త వాళ్ళ ఇల్లు ఉంది. నేను సుధీర్ రెడ్డి గారికి చెప్తున్నా, మీరు రండి, ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా ఎవరు అత్త వాళ్ళ ఇల్లు ఉన్నా మీరు నిరూపిస్తే మీరేం చెప్తే దానికి మేము రెడీ. అట్లా ఇక్కడ వాళ్ళ అత్త వాళ్ళ ఇల్లు లేదు అంటే మీరు పోటీలో నుంచి తప్పుకుంటారా? చేస్తే మీ పార్టీ కార్యకర్త చేయాలి, లేదు మీ పార్టీకి మా పార్టీకి గొడవలు పెట్టాలనే కోవట్ నా కొడుకులు చేయాలి. అది గుర్తించలేదా మీరు? ఇంత అనుభవం ఉంది, మీ ఫ్యామిలీకి ఇంత ఇది ఉంది, ఎంత చిన్న లాజిక్ మీకు గుర్తులేదా? ఇక్కడ మీరు చెప్పారు మాపై నెపమేసి మీరు ఇట్లా చేస్తే వైసీపీకి లాభం చేకూరుస్తుందని, చిన్న లాజిక్ మిస్ అయ్యారు మీరు. మీ పార్టీకి మా పార్టీకి గొడవలు పెట్టాలని ప్రయత్నించే వాళ్ళు కోవట్ నా కొడుకులు. అలాంటి వాళ్ళు మీ పార్టీలో ఉన్నారో ఏ పార్టీలో ఉన్నారో మీరు గుర్తించాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు వినుత పేర్లో ఇష్టం వచ్చినట్లు కామెంట్లు పెడుతూ బొజ్జలన్న ఫాలోవర్స్ అని చెప్పి ఇష్టం వచ్చినట్లు ఆడుతున్నారు. ఇంకొకటి అన్నాడు ఆయన, మీ కార్యకర్తలు రభస్ చేస్తున్నారు, రభస్ చేస్తున్నారు. ఎవరు రభస్ చేస్తున్నారండి? కంట్రోల్లో పెట్టుకోవాలంట. మా పార్టీ కార్యకర్తలు ఆల్రెడీ కంట్రోల్లోనే ఉంటారు. మా పార్టీ కార్యకర్తలను ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలో మాకు తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులందరూ పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది ఫాలో అవుతాం. పొత్తు ధర్మంలో ఉంది కాబట్టి మేము అన్ని సహిస్తాం, భరిస్తాం. నన్నేమన్నా భరిస్తా, వినుతనేమన్నా భరిస్తుంది. మా జన సైనికులను ఏమన్నా అంటే అస్సలు ఊరుకోం, అస్సలు ఊరుకోం.